వీరమల్లు రిలీజ్ అయ్యింది, ఏ రకంగా దాని ఎక్స్పెక్టేషన్లు ఈయన పెద్ద ఎత్తున ప్రమోట్ చేశారు, ఇందులో రాజకీయ మూల్యం ఉంది అని చెప్పి జరుగుతున్న ప్రచారం, సోషల్ మీడియాలో ట్రోల్స్, ఫ్యాన్స్ ఆగ్రహం.
యా ఇప్పుడు first half Janasena, second half B J P టోటల్గా డిసప్పాయింట్మెంట్ అని ఆ సినిమాలో అయింది. సరే, అయినా మొదటి రోజు టికెట్ల రేట్లు, ప్రీమియర్ షోలు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి కొంత గట్టెక్కొచ్చు. రెండోది ఓటీటీ తేదీలు కూడా వచ్చేస్తున్నాయి అంటున్నారు. సో దాన్ని ఏదో ఒక విధంగా డ్యామేజ్ లిమిటేషన్ అంటారు చూడండి, జరిగిన నష్టాన్ని కొంత సరిదిద్దుకోవటం తప్ప అది రికవరీ లేకపోతే ఏదో చాలా సంచలనమైన అవకాశం అయితే లేదు, ఆ విధమైనటువంటి పరిస్థితి లేదు. లెక్కలు కూడా చెప్తున్నారు, శనివారం కొంత రికవరీ అయింది కానీ ఆదివారం నాడు మళ్ళీ వాళ్ళు ఆశించినది ఏమి రాలేదు. కలెక్షన్స్ అవన్నీ అలా ఉంచి రాజకీయంగా కూడా దక్షిణాది నేపథ్యంలో ఈ థీమ్ అనేది అంతగా పట్టలేదు. ఇప్పుడు సినిమాలు ఎప్పుడు బాగా సక్సెస్ అవుతాయి, డబ్బులు బాగా వస్తాయంటే దాంట్లో ఉన్న ఆ కథతో, ఆ ఎమోషన్స్తో ప్రజలు అటాచ్ కావాలి. ఎమోషన్స్తో అటాచ్ కాలేదు. అటాచ్ అయిన అభిమానాలకేమో నిరుత్సాహం వచ్చింది. కాబట్టి దీనికి రాజకీయ మూల్యం ఎక్కడుందంటే రెండు రకాలు. తెలుగుదేశం పార్టీ కానీ chandrababu నాయుడు కానీ ఎందుకు Pawan Kalyan అంతగా ఖచ్చితంగా అకామిడేట్ చేసుకోవాలనుకున్నారు? ఆయనకు ఉన్నటువంటి జనాకర్షణ, సినిమా ఆకర్షణ అనేటువంటిది. సో ఆయన ఉప ముఖ్యమంత్రి కావడం చాలా ఆకర్షణ తెచ్చిపెడితే ఆవు దాన్ని కొనసాగించుకునే బదులు ఇలా ఈ సినిమా తీసి అది కూడా ఈ సనాతనత్వము మత ఛాందసం చెప్తుందనే ముద్ర వేసుకోవడం అనేది రాజకీయంగా నష్టమే చేస్తుంది కానీ ఆయనకేం మేలు చేయలేదు, ఆయన ఇమేజీ పెరగడానికి ఏమీ దోహదం చేయలేదు అన్నటువంటిది మొదటి అభిప్రాయం. ఆర్థికంగా లాభం జరగలేదు అన్నది రెండో అభిప్రాయం. మూడోది, దీన్ని కాపాడాలి అని ఒకవైపున అంటే ఆ సర్వమంగళ మంగళ జయమంగళ లాంటి వాళ్ళు చెప్పడం కానివ్వండి, చాలా చోట్ల ఎమ్మెల్యేల రంగంలోకి దిగడం కానివ్వండి, ఇప్పుడు అల్టిమేట్గా నాదెండ్ల మనోహర్ గొంతులో మనం Pawan Kalyan ఇమేజ్ కాపాడుకోవాలి, ఈ సినిమాని ఎలా అయినా నిలబెట్టుకోవాలి, ఇటువంటివి ఎప్పుడు చూడం మనం. ఇప్పుడు జగన్ ఉన్నప్పుడు రామ్ గోపాల్ వర్మ ఏదో తీశారు అది ఇది అంటేనే అది పెద్ద వివాదాలు వ్యాఖ్యలు వచ్చాయి కదా. ఇప్పుడు ఇక్కడికి వచ్చేసరికి Pawan Kalyan సినిమాను మనం నిలబెట్టాలి అని మంత్రులు, పార్టీ నాయకులు మాట్లాడడము, స్వయంగా ముఖ్యమంత్రి, ఆ పార్టీ ప్రధాన కార్యదర్శి లోకేష్ వీళ్ళందరూ కూడా రంగంలోకి దిగటము, తెలుగుదేశం పార్టీ ఇక్కడ ఏమనాలి, రెండు విధాల డబుల్ ఎడ్జ్డ్, రెండు వైపులా పదునున్న కత్తిలాగా వ్యవహరించిందంటారు. ఒకటి, సినిమా అనేది సూపర్ డూపర్ హిట్ అయిపోయి Pawan Kalyan చాలా ఇదైపోయి ఉన్నాడు అనుకోండి, అప్పుడు janasena వాళ్ళ పొలిటికల్ వెయిట్ అది డిఫరెంట్గా ఉండేది. ఇప్పుడు అది ఫ్లాప్ లేదా కనీసం సక్సెస్ కాదు అనే పేరు తెచ్చుకున్న తర్వాత అది రాజకీయంగా ఎంతో కొంత నష్టం తప్ప లాభం తెచ్చేటటువంటి విషయం కాదు అది.
దాన్ని నిలబెట్టుకోవడానికి ప్రయత్నం చేయడం అనేది మరింత. ఇంకా మూడోది, అసలు అధికారికంగా అధికారంలో ఉన్న ఒక ప్రభుత్వం ఒక సినిమాని కాపాడడానికి ఇవన్నీ మాట్లాడడం ఏంటి అనే ప్రశ్న కూడా, రాజకీయ ప్రశ్న కూడా ఇక్కడ ఎదుర్కోవాల్సినటువంటి ఒక పరిస్థితి వచ్చింది. ఇంకా నాలుగోది, అంత అంత స్టార్ ఎందుకు ఒక్కసారిగా ఇలా తగ్గిపోయారు అంటే ఈ రాజకీయాలు ఆయన అభిమానులకు కూడా నచ్చట్లేదా, ఇలాంటి చాలా ప్రశ్నలు పొలిటికల్ డౌట్స్కు, సినిమా సక్సెస్ అట్లా ఉంచి కాకపోవడం అట్లా ఉంచి పొలిటికల్ డౌట్స్ కూడా దారితీసిన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు మిగిలిన రెండింటి మీద కూడా దీని ఎఫెక్ట్ ఎలా ఉంటుంది అనేది ఒకటైతే, ఇది నేషనల్ లెవెల్లో కూడా Pawan Kalyan ఇమేజ్ మీద ఉంటుంది కదా. వరుసగా చాలా సనాతనంతో సినిమాలు వచ్చి సక్సెస్ అవుతుంటే భారీగా, కానీ తెలుగులో మటుకు మీరు గమనిస్తే కన్నప్ప కానీ, అంతకుముందు వచ్చిన ఇంకోటి కానీ, ఇది కానీ రా ప్రభాస్ రాముడిగా వేసిన ఆదిపురుష్ కానీ, ఇవన్నీ వరుసగా దక్షిణాది నటులు తీసిన ఈ సనాతన ఇతివృత్తంతో తీసిన సినిమాలు దెబ్బతింటం అన్నది రాజకీయంగా అజెండా ఇక్కడ చెల్లదేమో అనే ఒక అభిప్రాయం కూడా తీసుకొస్తుంది. ఇవన్నీ మామూలు ఫ్యాక్ట్, మినిమం ఫ్యాక్ట్స్ చెప్తున్నాను నేను. కానీ బయట ఆడియన్స్ లేకపోతే ఫ్యాన్స్ మాట్లాడేవన్నీ చాలా దారుణంగా ఉన్నాయి. ఇవన్నీ ఏదో ట్రోల్స్ వల్ల జరుగుతుందని, ఉదాహరణకు ట్రోల్స్ వల్ల వచ్చే కలెక్షన్స్ అవుతాయండి, అది అది జరగదు కదా వాస్తవంగా. ఆఖరికి ఆ దర్శకుడు క్రి జ్యోతి కృష్ణ దర్శకుడు, నిజాన్ని నిర్మాత కొడుకు కూడా, ఆయన్ను అడిగితే కలెక్షన్లు ఇవన్నీ వద్దండి చెప్పినా కానీ నమ్మరు, ట్రోల్స్ చేస్తారని దా ఆయన దాటేశాడు. ఆయన రత్నమేమో హిట్ అయితే అప్పుడు చూద్దామని ఆయన అన్నాడు. కాబట్టి కాకపోతే ఒకటి ఉంది, ఏదేమైనా ఏనుగు ఏనుగే అని ఇప్పటికి కూడా దానికి ఒక అరవై డెబ్బై కోట్లు అయితే వచ్చే అవకాశం ఉంది. పూర్తి రికవరీ కాకపోయినా పర్సనల్ స్టామినా వల్ల ఫస్ట్ డే కలెక్షన్ వరకు వచ్చింది అనే అభిప్రాయం మటుకు వినిపిస్తుంది.
సార్.
రాజకీయంగా ఆయన ఆశించిన లాభం జరగలేదు, ఆశించిన దానికంటే ఎక్కువ నష్టమే జరిగింది.
సార్.